ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి రెంటపాలకి వెళ్ళటం జరిగింది. రెంటపాళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాలుగో రోజు ఐదో రోజు ఏదైతే పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది కూటమి ప్రభుత్వం వేధింపుల పైన. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలోని రెంటపాళ్లలోనే ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి భరోసా కల్పిస్తూ ఆ చనిపోయిన కార్యకర్త విగ్రహావిష్కరణకు ఆయన వెళ్ళటం జరిగింది. ఇక్కడ పోలీసు వారు సత్తెనపల్లి టూర్ని పూర్తి స్థాయిలో అడ్డుకునే ప్రయత్నాలు ప్రభుత్వ సూచన మేరకు చేస్తూ ఉన్నారు. రెండు రోజుల నుంచి ఎస్పీ గారి దగ్గర నుంచి పోలీసు వారు విపరీతమైన ఆంక్షలు పెట్టారు. వంద మంది మాత్రమే రావాలి, మూడు కార్లు మాత్రమే రావాలి, ఎక్కువ మంది రాకూడదు, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే అక్కడ పార్టీ ప్రాంతీయ నాయకులకి వీళ్ళందరికీ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే ఆగరు. పూర్తి స్థాయిలో ఆయన ఇప్పుడు మిర్చి రైతుల సమస్య అప్పుడు ఆపితే ఆగాడా? ఎప్పుడు ఆగింది లేదు. ఆయన వాస్తవానికి ఆయన వస్తున్నాడంటేనే విపరీతమైన జనాలు వస్తారు. వంద మంది రావాలి, నూట యాభై మంది రావాలి, యాభై మంది రావాలి అని చెప్పి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెడితే ఉంటారా? ఆయన రోడ్డు ఎక్కితేనే దాదాపు ఇరవై వేల మంది ముప్పై వేల మంది వస్తున్నాడని తెలిస్తేనే ఐదు నిమిషాల ముందు అంతమంది వస్తారు. అటువంటి ఆయనకే ఆంక్షలు పెడితే ఎవరేం చేస్తారు? ఇది కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈరోజు తెలుసుకుని ఉంటుంది. అయ్యా మేము వద్దని ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని బారికేడ్లు పెట్టినా, ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా అంతిమంగా జనాలు విపరీతంగా వస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మహిళలు ఎక్కువ మంది వచ్చారు. ఆ మహిళలు రోడ్ల మీద డ్యాన్సులు వేయటం కానీ, పూర్తి స్థాయి డీజిల్ పెట్టుకుని ఎగరటం కానీ, అన్ని బారికేడ్లు, పోలీసు ఆంక్షలు, విపరీతమైన పోలీసులు. పోలీసు వారైతే ఆ రెంటపాళ్ల గ్రామం చుట్టూ బారికేడ్లు దాదాపు చెక్ పోస్టులు ఇరవై ఐదు పెట్టారు. ఏ ఒక్కరిని కూడా బయట వ్యక్తులు లోన పోనీకూడదు ఇదని. అయినా కూడా ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడానికి ఒక్కసారిగా సత్తెనపల్లి నిండిపోయింది, ఆ రెంటపాళ్ల నిండిపోయింది. ఆ కార్యకర్త ఇంటి చుట్టూ బారికేడ్లు పెడితే ఆ బారికేడ్ల చుట్టూ మహిళలు జై జగన్ జై జగన్ అని నినాదాలు. ఎంత చూసినాకైనా కానీ ప్రభుత్వం ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఆపగలిగిద్దా? ఏం చూసి ఆపగలిగిద్ది? ఏం చూసి ఆపగలిగిద్ది? పూర్తి స్థాయిలో మనం విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకేమి చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. పోలీసు వారు అయితే ఇంక పూర్తి స్థాయిలో ఒక రకంగా వాళ్ళ వల్ల కాల అంతమంది పోలీసు వారిని పెట్టినా కంట్రోల్ చేయలేకపోయారు. ఇంక ఏం ఏం జరిగినా కూడా ఇది అది చంద్రబాబు నాయుడు గారు షాకే. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఎంత సీరియస్గా ఈ కార్యక్రమాన్ని ఫెయిల్ చేయాలి, ఈ కార్యక్రమాన్ని ఫెయిల్ చేయాలి శతవిధాలు ప్రయత్నం చేసినా అంతిమంగా ఆయనకి అతిపెద్ద షాక్ అది. మహిళల నుంచే రేపొద్దున ప్రభుత్వ వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఓట్ బ్యాంక్ అనేది మహిళల నుంచే రేపొద్దున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేయగలుగుతారు. ఏదేమైనా కానీ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే మాత్రం ఈ విషయంలో చేతులు ఎత్తేసింది. ఎంత బారికేడ్లు అడ్డు పెట్టినా, ఎంత చెక్ పోస్టులు అడ్డు పెట్టినా, ఎన్ని ఎన్ని చేసినా కూడా ఆపలేకపోయారు. ఎన్ని చేసినా వేలాది.